రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియోని చూస్తున్నప్పుడు మన వీడియోని షేర్ చేయండి, బెల్ ఐకన్ ప్రెస్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మన వీడియోలు అనేక మంది ప్రజలకు చేరాలి. ఎందుకంటే వాస్తవాలు తెలియజేస్తూ ఉన్నప్పుడు ఆ వాస్తవాలు అనేవి ప్రజల్లోనికి చేరినప్పుడు ప్రభుత్వం కొద్దిగా వారి పనితీరుపై అవగాహన చేసుకునే అవకాశం ఉంటుంది. మన యొక్క వికలాంగులకి జనవరి నెల నుంచి రీవెరిఫికేషన్, పెన్షన్లు రీ వెరిఫికేషన్ అనేది చేయడం జరిగింది. ఇప్పటి వరకు సుమారు నాలుగు లక్షల మంది ప్రజలకు, వికలాంగులకు, పెన్షన్ పొందుతున్న వికలాంగులకు రీవెరిఫికేషన్ చేశారు. నిన్నటి దినం నుంచి కొత్త సర్టిఫికేట్లు రీవెరిఫికేషన్ వెళ్ళిన వికలాంగులందరికీ కూడా కొత్త సర్టిఫికేట్లు మంజూరు చేయడం జరిగింది. ఒక్కొక్కరు ఆశ్చర్యపోతున్నారు. రేపు సెప్టెంబర్ ఒకటి నుంచి కొంతమంది పెన్షన్లు పోతాయని నోటిఫికేషన్స్ నిలిపివేస్తున్నామనేసి నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఇంకా కొంతమందికి వై పూర్తి స్థాయి వైకల్యం ఉన్న వాళ్ళకి నలభై ఐదు, యాభై, అరవై పర్సెంటేజు వేసి డాక్టర్లు వారిని పంపించారు. నిజంగా వాస్తవానికి సదరం వికలాంగుల సదరం రీవెరిఫికేషన్ అనేది అన్యాయంగా జరిగింది అనేది వాస్తవం. ఎందుకంటే దానికి ప్రాపర్ గైడెన్స్ గవర్నమెంట్ ఇవ్వలేదు. వెరిఫికేషన్ వెరిఫికేషన్ చేస్తున్న డాక్టర్లకి కూడా ప్రాపర్ గైడెన్స్ ఇవ్వలేదు. గతంలో సదరం సర్టిఫికేట్కి వెరిఫికేషన్కి స్లాట్ బుకింగ్ చేసుకుని వెరిఫికేషన్కి ఎలా వెళ్తున్నారో అలాగా పరిశీలించి చూసే అవకాశం కూడా ఈ రీవెరిఫికేషన్లో లేదు. ఇలా పేషెంట్ వస్తాడు, పెన్షన్ వెరిఫికేషన్కి వెళ్ళిన వికలాంగుడు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఇలా తలెత్తుతారు, డాక్టర్ చూస్తాడు, వెళ్ళిపోండి అనేసి చెప్తారు. డాక్టర్ రాసిందేంటో తెలియదు. అలాగే డాక్టర్ ఏ విధానంలో మా వైకల్యాన్ని ధృవీకరించాడో అన్నదాన్ని తెలియదు. అలాగే డిజిటల్ అసిస్టెంట్ అంటే కంప్యూటర్లో ఎంటర్ చేసే వాళ్ళు వారికి ఇచ్చిన రీఅసెస్మెంట్ ఫారాలను ఏ విధంగా ఎంటర్ చేశారో అర్థం కాదు. చాలా గందరగోళంగా జరిగిన ఈ ప్రక్రియలో సమస్యలో ఇరుక్కున్నది ఎవరైతే పెన్షన్ పొందుతున్న దివ్యాంగులే. పూర్తి స్థాయి వైకల్యం ఉన్న దివ్యాంగులకి వాళ్ళ వైకల్యాన్ని కూడా గమనించకుండా కేవలం అరవై డెబ్బై పర్సెంటేజ్ వేసి పంపేయడం చాలా దురదృష్టకరమైన పరిస్థితి. అలాగే కొంతమందికి వైకల్యం కనబడినా కొంతమందిని రిజెక్ట్ చేశారనేసి వస్తున్నాయి. కొన్ని ఇంత విషయాలు ఏంటంటే వాడి ప్రాబ్లం ఒకటైతే రీఅసెస్మెంట్కి వెళ్ళమని నోటీస్ ఇచ్చే ఫారం ఇంకొకటి. వారికి గుడ్డుతనం నిజంగా అటు సర్టిఫికేట్, పాత సర్టిఫికేటు ఉన్న వైకల్యం ఏంటంటే అంధుడు, రీఅసెస్మెంట్కి వెళ్ళమని చౌటు చౌటు దాంట్లో పెట్టి ఇచ్చారు. ఏమని అడిగితే ఇలాగే వచ్చింది అనేసి చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క పరిస్థితుల్లో ఈ యొక్క వెరిఫికేషన్ అన్నది స్పష్టంగా సమర్థవంతంగా జరగలేదు అన్నది వాస్తవం. అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తెలుసు, జనసేన పార్టీ కార్యకర్తలకు తెలుసు, బీజేపీ పార్టీ కార్యకర్తలకు కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళు కూడా డాక్టర్ రీవెరిఫికేషన్ చేసే ప్రాంతానికి కొంతమంది దివ్యాంగులకి సహాయం చేయడానికి వెళ్ళిన వారే. వాళ్ళు చూస్తూ ఉన్నప్పుడు ఒక ప్రాపర్ గైడ్ లైన్స్ ప్రకారంగా ఏ యొక్క పెన్షన్ పొందుతున్న దివ్యాంగుని యొక్క వెరిఫికేషన్ అనేది జరగలేదనేది వాస్తవం. కొన్ని సెగ్మెంట్లలో బాగా జరగవచ్చు, అది నేను చెప్పలేను. కానీ రేపు సెప్టెంబర్ ఒకటి నుంచి పెన్షన్ నిలిపివేస్తాము అని చెప్పకుండా ఎవరికైనా వారి వైకల్యం విషయంలో అభ్యంతరాలు ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. వాటికి వారందరికీ కూడా మళ్ళీ వెంటనే వారి యొక్క అభ్యంతరాలను తొలగించే విధానంలో మరొక డాక్టర్తో వెరిఫికేషన్ చేయిస్తాం అని గవర్నమెంటు భరోసా ఇచ్చి, మీరు నిజమైన వికలాంగులైతే తప్పకుండా మీ పెన్షను మేము తీసివేయడానికి ఎప్పటికీ కూడా ముందడుగులు వేయమనేసి గవర్నమెంటు భరోసా ఇవ్వాలి. ఎమ్మెల్యేలు అండగా ఉండాలి, ప్రజాప్రతినిధులు భరోసా ఇవ్వాలి, ప్రభుత్వ అధికారులు భరోసా ఇవ్వాలి. డాక్టర్లు నమ్ముకొనే పెన్షన్లు నిలిపివేద్దాం అనే మనసు రాష్ట్ర ప్రభుత్వానికి ఉండకూడదు. కాబట్టి కలెక్టర్లు అర్థం చేసుకోండి, మీ వద్దకి రేపు రాబోయే దినాల్లో డాక్టర్లు చేసిన లోపం వలన మీకు అనేకమైన అప్లికే అప్లికేషన్స్ రాబోతున్నాయి. మా పెన్షన్ పోయిందయ్యా, మాకు సహాయం చేయండి అని అనేక మంది వికలాంగులు కలెక్టర్ ఆఫీసు చుట్టూ తిరగవలసే అవకాశం ఉంది, ఎమ్మెల్యేల చుట్టూ తిరిగే అవకాశం ఉంది. కాబట్టి డాక్టర్లు చేసిన లోపం ఏమిటో కనిపెట్టండి. డాక్టర్లు ఈ రీవెరిఫికేషన్లో తప్పు చేస్తే ఆ డాక్టరు ఇచ్చిన సర్టిఫికేట్లన్నింటినీ కూడా పరిశీలన చేయండి. ఆ డాక్టర్ సంతకంతో ఉన్న ప్రతి ఒక్క సర్టిఫికేట్ని కూడా పరిశీలన చేయండి. అవి వాస్తవంగా నిజమైన వైకల్యాన్ని గుర్తించే విధానంలో ఉన్నాయా? ఎందుకు రీవెరిఫికేషన్ పెట్టారు అసలుకి? వికలాంగులు అనర్హత ఉన్న వికలాంగులందరినీ తొలగించండి. అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా అనర్హులుగా చేసే ప్రక్రియ ఈ యొక్క రీవెరిఫికేషన్లో జరిగింది. కొన్ని ప్రాంతాల్లో వాస్తవాలు తెలియవు కానీ డబ్బులు తీసుకొని కూడా ఎక్కువ పర్సంటేజ్ చేసే కార్యక్రమాలు కూడా జరిగాయనేసి, కొంత దందా కూడా జరిగిందనేసి ఈ రీవెరిఫికేషన్లో ఉన్నాయి. కాబట్టి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం పగడ్బందీగా దృష్టి పెట్టాలి. డిఆర్డిఏ మంత్రివర్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒకసారి మీరు ఆలోచించండి. ఈ యొక్క డిపార్ట్మెంట్కి మీరే అధికారి. మీ డిపార్ట్మెంట్లో ఇంత దుర్ఘోరం జరిగితే వికలాంగుల యొక్క జీవితాలు కన్నీరు పెడుతుంటే వారికి సరైన మార్గాలను తెలియజేసి వాళ్ళకి భరోసా ఇవ్వవలసిన బాధ్యత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, శరప మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు గారు. అన్యాయం జరుగుతుంది, రేపు దీని యొక్క పర్యవసానం చూడబోతున్నారు. అనేక మంది దివ్యాంగులు కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ ఆఫీసుల చుట్టూ, సచివాలయాల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ, మీ యొక్క మంత్రి ఇళ్ల చుట్టూ తిరిగే కాలం వస్తుంది. కాబట్టి డాక్టర్లు చేసిన తప్పిదాలు ప్రభుత్వం మీద పడే అవకాశం ఉంది. ఒకటో తారీఖున పెన్షన్ ఆపేస్తాం అని చెప్పడం ద్వారా అనేక మంది ఆందోళనకు దిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మళ్ళీ వెంటనే ఎవరికైతే అభ్యంతరం ఉందో, నాకు నిజంగా వైకల్యం ఉంది సార్, డాక్టర్ సరిగ్గా నన్ను వెరిఫికేషన్ చేయకపోవడం వలన ఈ యొక్క తప్పిదం జరిగింది అనేసి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారం రోజులు తిరగకుండానే వాడి యొక్క సమస్య పరిష్కారానికి సంబంధించి వేరే డాక్టర్తో మళ్ళీ తిరిగి వెరిఫికేషన్ చేయించి వారి యొక్క వైకల్యం నిర్ధారణ చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్లకి, డిఆర్డిఏ అధికారులకి ఉంది.
కాబట్టి తప్పనిసరిగా దీనిపై ఫోకస్ చేయమని PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రేమపూర్వకంగా కోరుచున్నాను.